ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. గోదాదేవి ఆ శ్రీరంగనాథుని మనసా వాచా కర్మణ త్రిగణ శుద్ధితో అర్చనా శైలిలో స్వామివారి యొక్క అద్భుత లీలా వినోదాన్ని తన చిలికెత్తెలందరికీ కూడా పంచుతూ ఆ పరమాత్ముని సన్నిధిని మనం చేరాలి అంటే ఏమి చేయాలి, మన మనసులో ఎటువంటి భావాలు రావాలి అని చెప్పేసి చాలా చక్కగా అభివర్ణిస్తూ ప్రకృతి యొక్క పరమాత్మతత్వాన్ని కూడా విశదీకరించింది. ఈ ప్రకృతిలో ఆ యొక్క పక్షుల కిలకిల రావాల యొక్క సవడి, నదీ తీర ప్రాంతంలో ఆ యొక్క యమునా నది అలా ప్రవహించేటువంటి తీరుతెన్నులు, అక్కడ వికసించినటువంటి పుష్ప పరిమళాల సౌరభాల యొక్క ప్రభావం, స్వామికి ఏ విధంగా అర్చన చేస్తే ఎటువంటి సత్ఫలితం మనకు ప్రసాదిస్తాడు, మన జీవన శైలిలో మనం ఆచరించవలసిన విధి ఏ విధంగా ఉంటుంది, ఆ నిర్ణయాత్మకమైనటువంటి ధోరణి రీత్యా మనం స్వామిలో ఏ విధంగా కైంకర్య ప్రాప్తిని కావటానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి విషయాలు కూడా చాలా చక్కగా అభివర్ణిస్తూ ఆ స్వామిని ప్రేమమూర్తిగా అనంత తత్వంలో విరాజిల్లేటువంటి మహోన్నతమైనటువంటి పురుషునిగా, ఇక్కడ హరి అంటేనే చాలు పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని కూడా చెప్తోంది. హరిహరి అని ఒక్కసారి స్మరిస్తేనే పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయిట. ఇది మునులు యోగులు అందరూ కూడా అనుభవంలో తాము తెలుసుకున్న నగ్న సత్యం. అలాగే ఈమె ఆ కృష్ణ పరమాత్మ లీలల్లో తల్లి ప్రేమను నటిస్తూ పాలివ్వటానికి వచ్చిన పూతన, ఆ పూతన్ను ఏ విధంగా స్వామి చనుదోయిని గట్టిగా పట్టి ఆ రాక్షసి యొక్క గర్వాన్ని అణిచినటువంటి తీరుతెన్నులు కూడా వివరణ ఇచ్చింది. ఇక్కడ పూతన అంటే ప్రకృతి అని, ఇది విషము కంటే ప్రమాదకరమైనటువంటి విషయ సుఖాల్ని ఇచ్చి భగవంతుని మనం మరిచేటట్టు చేస్తోంది. అహంకార మమకారాలే ఆ పూతన తత్వరీత్యా స్తనాలు. ప్రకృతినే మనం నిజమైన తల్లిగా భావిస్తున్నాం. కానీ శ్రీకృష్ణుని అక్కడ చేరిస్తే ప్రకృతి ప్రభావాన్ని దూరం చేస్తాడు. మన కంటికి కనిపించేది ఏదీ శాశ్వతం కాదు, అసలు సిసలైన పరమాత్మ స్వరూపం వేరే ఉంది అని చెప్పటమే ఈ పూతన వధలో దాగిన పరమార్థ లక్షణంగా గోదాదేవి అభివర్ణించింది.